హాయ్ గైస్, ఈ రోజు నేను మీకోసం ఒక సింపుల్ మరియు ప్రభావవంతమైన ఫుల్ డే dietplan తీసుకువచ్చాను. ఇది మీ వెయిట్ లాస్ జర్నీని ఈజీ మరియు టేస్టీగా మార్చుతుంది. ఉదయం ప్రారంభం ఒక హెల్తీ మరియు ఫిల్లింగ్ బ్రేక్ఫాస్ట్తో చేస్తాం. మీరు ఒక బౌల్ ఓట్స్ తీసుకోవచ్చు. దానిలో కొంచెం తేనె మరియు పండ్లు జోడించండి. మీకు దేశీ ఆహారం కావాలంటే కొత్తిమీర చట్నీతో మూంగ్ దాల్ చిల్లా ప్రయత్నించండి. హెల్తీ మరియు సూపర్ యమ్మీ. బ్రేక్ఫాస్ట్ తర్వాత రెండు నుంచి మూడు గంటల తర్వాత ఒక పండు తినండి. మీరు ఒక ఆపిల్ లేదా జామ తీసుకోవచ్చు. ఇది మీ ఎనర్జీ లెవెల్ను బూస్ట్ చేస్తుంది మరియు అనవసరమైన ఆకలిని నివారిస్తుంది. లంచ్ కోసం ఒక బ్యాలెన్స్ భోజనం చాలా అవసరం. ఒక కటోరీ పప్పు, ఒక చపాతీ మరియు చాలా సబ్జీ తీసుకోండి. దీనితో పాటు కొంచెం సలాడ్ మరియు ఒక కటోరీ పెరుగు పెట్టడం మర్చిపోవద్దు. సాయంత్రం ఆకలి వేస్తే ఒక కప్పు గ్రీన్ టీతో ఐదు బాదం మరియు ఒక వేపుడు మఖానా కటోరీ తీసుకోవచ్చు. డిన్నర్ ఎప్పుడూ తేలికగా ఉండాలి. ఒక బౌల్ వెజిటేబుల్ సూప్తో గ్రిల్ పనీర్ లేదా స్టర్ ఫ్రైడ్ వెజిటేబుల్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి. నిద్రపోయే ముందు ఒక కప్పు గోరువెచ్చని ఆరోగ్యకరమైన పాలు తీసుకోండి. ఇది మీకు రిలాక్స్ చేస్తుంది మరియు మెటబాలిజం యాక్టివ్గా ఉంచుతుంది. అలాగే మిత్రులారా, ఇది నా పూర్తి రోజు dietplan weight loss కోసం సింపుల్, టేస్టీ మరియు ఇండియన్ ఫ్లేవర్స్తో. దయచేసి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.